హలో అందరికీ. సో ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీ అయితే తీసుకొచ్చాను. మెయిన్గా స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఏదైనా ఎమ్మీ ఎమ్మీగా చేయాలి అండ్ ఈజీగా హెల్తీగా కూడా అయిపోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక లేజీ హెల్తీ రెసిపీ అనమాట. సో దీనికైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. సో ఫస్ట్ అయితే ఎగ్స్ని బాగా బ్రేక్ చేసి దీంట్లో వేసుకొని దాంట్లోనే ఉప్పు పసుపు యాడ్ చేసి దీన్ని అయితే బాగా బీట్ చేసుకోవాలి. దీన్ని బాగా కనుక బీట్ చేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న ఉప్పు పసుపు అనేది క్లమ్స్ రాకుండా ఉంటుంది. దాని తర్వాత one table one tablespoon of ధనియాల పొడి అండ్ దంచిన అల్లం, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిమిర్చిని కూడా కొంచెం చాప్ చేసి వేసుకోవాలి. అండ్ దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర అండ్ సన్నగా తరుముకున్న క్యారెట్ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో స్మాష్ ఏదైతే ఉందో అది, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. వీటిని అన్నిటిని అయితే బాగా బీట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా మిక్స్ అవ్వాలి. సో దాని తర్వాత మనం ఏవైతే గుంత పొంగనాలు వేసుకుంటామో ఆ ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి లైట్గా. దాని తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో అది వన్ బై వన్ వన్ దాంట్లో ఫిల్ చేసుకోవాలి. దాంట్లో ఫిల్ చేసుకున్న తర్వాత కొంచెం లిడ్ అనేది పెట్టి దాన్ని అయితే కుక్ చేసుకోవాలి. లిడ్ పెడితే తొందరగా కుక్ అవుతుంది అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చిన్న మంట మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆటోమేటిక్గా అవి కుక్ అయినాయి అంటే మనం ఇలా ఫోక్తో కనుక ఏదన్నా స్పూన్తో కనుక తిప్పితే అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాము ఈవినింగ్ స్నాక్ ఐటమ్. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే.